nellore నగరంలోని ముత్తుకూరు సెంటర్లో గల రోడ్డు మార్గంలో వ్యాపారస్తుల అంగళ్లను ప్రారంభించిన nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి అంగళ్లను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ nellore రూరల్ పరిధిలో రోడ్డు మార్గ వ్యాపారస్తులకు ఎప్పుడూ అండగా ఉంటారని, ఇటువంటి సమస్య ఉన్న పరిష్కరిస్తానని, తాను ఎప్పుడూ పేదల పక్కన ఉండి పేదవారి సమస్యల పరిష్కారాన్ని పోరాడుతున్నానని, ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం నాయకులు ఈ రోడ్డున మార్జిన్ వ్యాపారస్తులకు ఎంతో అండగా ఉంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర్ నాయకులు కాయం శ్రీనివాసులు, కత్తి శ్రీనివాసులు, కట్టా సతీష్, నజీర్ నారాయణ, సంపూర్ణమ్మ, సుధాకర్, నాగేశ్వరరావు, మస్తాన్ బి అబ్బారెడ్డి, బ్రహ్మం, ఎల్లంక వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు రెడ్డి, నరసింహ, సుబ్బమ్మ తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల ఆత్మీయ పలకరింపు, వారిని ఆత్మీయంగా పలకరింపే కాకుండా వారికి ఒక భరోసా ఇవ్వాలా. ఈ ప్రాంతంలో అనాదిగా సిపిఎం పార్టీ నాయకులు, సిపిఎం పార్టీ కార్యకర్తలు రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల హక్కుల కోసం, వాళ్ళ జీవనోపాధి కోసం, వాళ్ళ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. అందులో స్థానిక ఎమ్మెల్యేగా నేను సైతం భాగస్వామిని కావాలా. ఎందుకంటే రాజకీయ పార్టీలు అనేవి ఎన్నికల వరకే, జెండా అజెండాలు ఎన్నికల వరకే. ఎన్నికలు పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ప్రజల అజెండా ఉండాలా. ఎక్కడ కూడా రాజకీయ భేదాలు, అభిప్రాయ విభేదాలు రాకూడదనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి సిపిఎం పార్టీ నాయకులకి, స్థానికంగా ఉన్నటువంటి రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులందరికీ కూడా సంపూర్ణ సంఘీభావం ప్రకటిస్తూ నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క రోడ్డు త్వరలో శాంక్షన్ కాబోతుంది. ఎందుకంటే కృష్ణపట్నం మనకి ఒక పెద్ద దారి కాబట్టి వెడల్పైన రోడ్డు ఉండాలని, ఆ రోడ్డుకి ఇబ్బంది లేకుండా మీరే వెనక్కి జరుపుకుని ఆ యొక్క నిర్మాణాలు సాగించుకున్నారు. నాకు తెలిసినంత వరకు ఎలాంటి ఇబ్బంది ఈ రోడ్డుకి, ఈ రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల వల్ల రాదు అని చెప్పని నేను బలంగా నమ్ముతూ ఉన్నా. ఎందుకంటే మిత్రుడు కామ్రేడ్ కాయం సీనయ్య చెప్పినట్టు దాదాపు 45 అడుగులు వెనక్కి రావటం అనేది, అంటే కాలువకి వెనక్కే పోవటం అనేది. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఈ యొక్క ప్రాంతంలో రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల కోసం ఇక్కడే కాదు, nellore రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల కడుపులు కొట్టొద్దు, రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు బతకాల, బతకనివ్వండి. రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా కోటీశ్వర్ల సమస్యల్ని ప్రస్తావించే వ్యక్తిని కాదు, కోటీశ్వర్ల కోరికలు తీర్చే వ్యక్తిని కాదు. ఎందుకంటే కోటీశ్వర్లు ఏదో రకంగా తమ కోరికలు తీర్చుకుంటారు. కానీ ఈ సమాజంలో పేద నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాల ఆకాంక్షలు, వాళ్ళ ప్రయోజనాల కోసమే ఎమ్మెల్యేలైనా ఎవరైనా పనిచేయాలా అని బలంగా నమ్మేవాడిని నేను. అందుకే రూరల్ నియోజకవర్గంలో కొన్ని వేల మంది రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు ఉన్నారు. వారు పేదలు కూడా కాదు, నిరుపేదలు. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు. అలాంటి వ్యక్తుల పట్ల మానవత్వంతో వ్యవహరించండి అని చెప్పని కార్పొరేషన్ అధికారులు కూడా సూచించడం జరిగింది. దాన్ని భవిష్యత్తులో కూడా పాటింపజేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, వ్యాపారస్తులు కూడా స్పష్టంగా చెప్పారు, నిజంగా ప్రభుత్వానికి అవసరం ఉంటే ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ అవసరం లేకున్నా కూడా పేదవాడు బతకూడదని చెప్పని, పేదవాడి వ్యాపారాన్ని దెబ్బతీస్తామని చెప్పని ఎవరైనా అనుకుంటే, ఏ అధికారి అయినా భావిస్తే అది ఇంకెక్కడన్నా సాధ్యమవుతుందో నాకు తెలుసో నాకు తెలియదు, కానీ nellore రూరల్ నియోజకవర్గంలో మాత్రం అది సాధ్యం కాదని చెప్పని ఖచ్చితంగా చెప్తూ ఉన్నా. కాబట్టి ఇక్కడ భవిష్యత్తులో అన్ని రకాల కూడా మీకు ప్రోత్సాహాలు ఇచ్చేదాన్ని నేను సిద్ధంగా ఉంటా. మీరు సైతం ఈ యొక్క రోడ్డుకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే మీ యొక్క షాపులు పెట్టారు కాబట్టి షాపుల ముందు ఏదైనా బైక్లో, సైకిల్లో ఏదైనా వచ్చినప్పుడు రోడ్డుకి ఇబ్బంది లేకుండా ఆ జాగ్రత్తలు మీరు తీసుకుని మీరందరూ కలిసికట్టుగా ఒకే మాట మీద ఉండండి, ఒకే బాట మీద ఉండండి. ఖచ్చితంగా మీకు అన్ని రకాల మేలు జరుగుతుంది. మీ శాసనసభ్యుడిగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఎప్పుడు కూడా ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని, ఇందులో పార్టీల భేదాలకి ఎలాంటి అభిప్రాయం లేదని, స్థానికంగా దీన్ని మొట్టమొదటి నుంచి కూడా ఈ రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల కోసం కృషి చేసింది సిపిఎం పార్టీ. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది చెప్పక తప్పదు, ఇది నగ్న సత్యం. అదేవిధంగా సిపిఎం నాయకులు కూడా చెప్తూ ఉన్నా, సిపిఎమ్మా, తెలుగుదేశం పార్టీయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, జనసేన, బీజేపీయా తేడా లేకుండా, పార్టీ భేదాలు చూడకుండా, ఎక్కడా కూడా వేళల్లో వేళకి అంతర్గతంగా సమస్యలు రాకుండా ఒక సమిష్టి నిర్ణయాలతో ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ, మీ వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా అమలు కావాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ, మీ యొక్క మళ్ళీ అధికారులకు కూడా చెప్తూ ఉన్నా, భవిష్యత్తులో ఎప్పుడైనా నిజంగా ప్రభుత్వానికి అవసరం అంటే మా వాళ్ళందరూ కూడా సిద్ధం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు నా ఇళ్ళైనా మీ ఇళ్ళైనా ఎవరి ఇళ్ళైనా ఎవరి షాప్ అని ఇవ్వాల్సిందే. కానీ అవసరం లేకుండా మాత్రం ఇక్కడ వీళ్ళని డిస్టర్బ్ చేస్తామంటే మాత్రం అది సాధ్యం కాదు. దాన్ని గుర్తుంచుకోమని కోరుకుంటూ, అధికారులు కూడా రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల పట్ల, ఒక కృష్ణపట్నం రోడ్డే కాదు, nellore నలుమూలలా కూడా ఏదైతే రూరల్ నియోజకవర్గంలో రూరల్ శాసనసభ్యుడిగా రూరల్ వరకే నా మాట పరిమితం కాబట్టి రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల పట్ల ప్రతి అధికారి, ప్రతి నాయకుడు, ప్రతి పార్టీ కూడా మానవత్వం చూపించాలని, మానవతావాదంతో ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను ఏకీపిస్తున్నా. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రోడ్ మార్జిన్ వ్యాపారస్తుల్ని ఐక్యంగా నిలిపి ఈ కొట్లు నిర్మాణం చేసేదానికి సిపిఎం పార్టీ కారణం అనేదాన్ని ఎవరైనా ఒప్పుకోతేరాల. నేను చెప్పేది ఏంటంటే భవిష్యత్తులో 20 ఏళ్ల తర్వాత.
దానికి సందిగ్ధంగా మన రూరల్ ఎమ్మెల్యే కూడా చాలా సహకరించారు. అధికార పార్టీలో ఉన్న పేద ప్రజల అండగా ఉంటా, మీతో నేనే పోరాటం చేస్తా అని చెప్పిన శ్రీధర్ రెడ్డికి కూడా మనందరి తరఫున ధన్యవాదాలు. ఇవాళ ఎంతో మంది వ్యాపారం కోసం ఈ షాపుల్ని బాడుగులకి ఇచ్చారు, డబ్బు సంపాదించుకుంటున్నారు, కోటీశ్వరులు.
కాలువ ఉంటే ఆ కాలువ వెనక్కి వెళ్ళి అక్కడ అంగళ్ళ పెట్టుకుంటే మీకు ఏ ఇబ్బంది లేదని చెప్పేసి శ్రీధర్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ఈ యొక్క 45 అడుగులు వెడల్పు పెట్టి అందరం కూడా వెనక వైపు వెనక్కి వెళ్ళడం కానీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని మనం ఆహ్వానించాము. అయితే వారు పూర్తిగా పేదవాళ్ళకి అండగా పార్టీలకు అతీతంగా నేను ఉండి ఈ యొక్క ఇల్లు అంగళ్ళను నిలుపుకున్న దాంట్లో నా పాత్ర పూర్తిగా పోషిస్తాను. ఎవరైనా ధిక్కరించినా ఏదైనా మాట్లాడినా సిపిఎం పార్టీ వాళ్ళతో కలిసి నేను పోరాటానికి సిద్ధమవుతాను తప్ప ఇట్లా పేదవాళ్ళకి అన్యాయం చేస్తే మాత్రం ఒప్పుకోనని చెప్పేసి క్లియర్ కట్గా శ్రీధర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన మాటలను దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా చాలా పేదవాళ్ళు, నిరుపేదలుగా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎక్కడెక్కడ 10 రూపాయలు తెచ్చుకొని చిన్న చిన్న అంటే రేకులు కానీ బొంకులు కానీ పెట్టుకోవడానికి ఎక్కువ భాగం ఎలుకలు అలాగే దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ రోజుకే పోలీస్ స్టేషన్లో వందల కేసులు ఈ రోడ్డు మార్జిన వ్యాపారస్తులు అంగళ్ళ మీద జరుగుతూ ఉన్న సందర్భంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు గోడలు కట్టుకొని పైన రేకులు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ విధంగా వ్యాపారస్తులు అందరూ కూడా ఈ విధంగా చేసుకున్నారు. వీళ్ళందరికీ కూడా పూర్తిగా సిపిఎం పార్టీ అండదండలతో ఉండి వాళ్ళని అండగా వాళ్ళకే కష్టం వచ్చినా ఆ కష్టానికి ఎన్నెముకలాగా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళ వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారాలు బాగా జరిగి వాళ్ళ సస్యశ్యామలంగా ఉండాలనేసి ఈ సందర్భంగా ఆశిస్తూ కోరుకుంటున్నాం.